సింకు ఖీచలే జాతే హే జీ. కనీసం రెండు కిలోమీటర్లు నడవాలా అసలైతే. మామూలుగా జనరల్గా అయితే బండి పోయిద్ది అక్కడికి. ఈ వర్షాకాలం కాబట్టి మొత్తం నీళ్ళు వచ్చేసరికల్లా బండి అక్కడ పెట్టి వస్తాను, మేము నడుచుకుంటూ వస్తాను. మావాడు డేర్ అండ్ డాష్ చేసి బండి తెచ్చుకుంటాడు. దానికి హ్యాండిల్ ఎక్కడ లేదని తెస్తాడు. డేర్ అండ్ డాష్ కాదు అండ కాదు కానీ హ్యాండిల్ లాగలేదు ఎవడని దొబ్బిపోతారని తెస్తాడు. రెండు కిలోమీటర్లు నడవాలా. ఇప్పుడు కొంచెం దూరం వచ్చింది, ఇంకా చాలా దూరం నడవాలి. ఈ మూటలు ముల్లెలు వేసుకొని ఏదో అడవిలో ప్రయాణం చేసినట్టే ఉంది. చేపలేమో కానీ చూద్దాం, లొకేషన్ పోయినాక వెళ్దాం.
ఆ ఫ్రంట్
ఇది ఇంకా చాలా దూరం నడసాల.
చూపుతలేరా?
అనకొండ సినిమాలో పోయినట్టే ఉంది. అనకొండ సినిమాలో వాళ్ళు వాళ్ళు పువ్వు తేటానికి పోయినట్టు మేము చేపలు పట్టడానికి పోతున్నాం, ఏదో వలస పోయినట్టే. తల్లి చేపలేమో కానీ ఈ బురద గంటలు గురద గంటలు పోయి అక్కడ దొరికి దారి దొరికితే అక్కడ మామని
పర్సు పైకి పట్టుకోరా, పర్సు పైకి పెట్టుకో.
ఒక్కొక్కళ్ళు నడుము లోతు దిగి వచ్చారు.
అటు చూపి
కొత్త ప్లేస్ మా ఏంది గోస చేపలకి. ఓరిని చాలా లోతుంది తమ్ముడు. ఊరి ఇటు లోతుంది, ఇటు నుండి రండి. ఊరి పై ఎత్తు కొద్దిలేక ఇంకా రా, అయిపోయింది లోతులే.
పై ఎత్తుకెళ్దాం. ఆగు,
తడిసిన వాళ్ళు ఎట్టా తడిసిన రాండి,
తడిసిన ఎత్తగా
ఎట్లా తడిసినా రాండి. అక్కడ లొకేషన్ పోయేలోకి ఎండిపోతాంలే. మళ్ళీ ఒకసారి వాన వస్తే అందులో మలుచుకొని పడదాం. ఆహా ఎట్టకేలకు వడ్డాయి చేరుకున్నాం.
పాయింట్లన్నీ ఎక్కేటోళ్ళంగా అన్నా, ఎక్కేటోళ్ళంగా.
పాయింట్లు ఇప్పుదామంటే మరి ఎంత లుప్పు ఏంది స్వామి కొట్టుకుంటున్నా ఆడే చేప పిల్ల కొట్టుకున్నట్టు.
కొత్త దారి ఎతికినావుగా.
ఎత్తుకొని రా. లొకే లొకేషన్ పోయి కలుస్తా. ఇప్పటికైతే ఇక్కడే ఉన్నా, ఇంకా అర కిలోమీటర్ నడవాలా.
ఆగు ఆగు, ఆయన కొద్దిగా బయటకు వచ్చిందా
వచ్చారు అందరూ, మావాడు ఒక్కడే ఇరుక్కొని పోయిండు. మొత్తం ఆడే ఉంటావు అయ్యాల, మేము పట్టుకొచ్చేదాకా ఇక్కడ ఉండలేగా.
బండి వేసుకుని వస్తా.
ఆ బ్యాగ్ ఇచ్చి నువ్వు ఆడుండు ఇక. అన్నోళ్ళేం వాళ్ళు తెచ్చారు వేరే వాళ్ళు. ఎట్టకేళ్ళకి లొకేషన్కే చేరుకున్నా ఇప్పుడే. మా వాళ్ళు అక్కడ డోరాలు వేస్తారు పిల్లగాళ్ళు ముందుకు కొంచెం. మనం సింగ్ ఆడదామని వచ్చా. సింగ్ సెటప్ అయిపోయింది ఇప్పుడే. సింగ్ పిండి కూడా కలిపేసా. పిండిలో ఏం లేదు, గోధుమ పిండి, తౌడు, ఒక బిస్కెట్ ప్యాకెట్ వేసిన అంతే. సింక్ అంత మించి ఏం అవసరం లేదు. కొద్ది తౌడు అయితే చల్లి పెట్టిన. రాడ్ సెటప్ చేస్తాను ఇప్పుడే. సింక్ సెటప్ కూడా అయిపోయింది. అక్కడ పోయి రాళ్ళు సెట్ చేసుకోవాలా మనం సింక్ సెట్ చేయడానికి. చూద్దాం మరి ఏమేమి చేపలు పడతాయో. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూద్దాం మరి ఏమేమి చేపలు పడతాయో, ఎంత పెద్ద చేపలు పడతాయో. పెద్ద చేప పట్టాలని చాలా రోజుల నుండి తిరుగుతాను ఇక్కడికి, అయితలేదు. ఈసారైనా అవుతుందేమో చూద్దాం.
అయిపోయింది డైమండ్ అయితే మనం ఈ ఈ విధంగా కట్టుకోవాలి ఎప్పుడైనా డైమండ్. ఏమవుతుందంటే చేప కొట్టేటప్పుడు డైమండ్ ఇట్లా ఉంటే మనకి చేప కొట్టేటప్పుడు ఇట్లా ఉంటుంది. మనకి మొత్తం సెటప్ అయితే అయిపోయింది. పిండి పెడదాం ఇప్పుడు. పిండి పెట్టేసేస్తా. పిండి పెట్టే విధానం కూడా చూపెడతా సింక్కి. కొత్తగా నేర్చుకునేటోళ్ళకే, ఆల్రెడీ పాత వాళ్ళకైతే అన్నీ తెలుసు. పిండి అయితే దీంట్లో కలిపి పెట్టిన. అది ఇందులో ఏం లేదు, గోధుమ పిండి, తవుడు, ఒక బిస్కెట్ పార్లే చేసా. ఇక్కడ పెట్టాలా. ఈ పిండి ఈ పిండి అనేది మనకి గాలాలకి మించి బయటికి రావద్దు, బయటికి రాకుండా ఉండాలి. ఈ విధంగా పెట్టాలి. గాలానికి ఇక్కడ ఉండాలి. కొట్టేటప్పుడు ఇటు అటు ఇటు తిరిగి మనకు మంచిగా హుక్కప్ అయిద్ది. చూద్దాం మరి ఏ రకం చేప పడుతుందో. ఇక్కడ కొంచెం లోతుంది కాబట్టి సింగు కూడా నీళ్ళలో విసిరేస్తా, ఎందుకంటే లోతున్నా కూడా సింగు కూడా కొంచెం ఇసిరాల్సి వస్తుంది. చూద్దాం. ఈ విధంగా కూర్చోబెట్టాలి సింగు. తగిలింది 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 తగిలింది. ఏం చేప? రహు రహు తగ్గేజీ ఫజర్ ఖాన్ తగిలింది, రవ్వ తగిలింది. ఫస్ట్ ఫస్ట్ రవ్వే తగిలింది.
చూడండి ప్రభు తగిలింది ఫస్ట్. మనం నీళ్ళలో ఉన్నాం, నీళ్ళలో నుండి తీయటానికి ఇందులో చిక్కం లోపల ఏడ ఉంది, సుమారు కేజీ ఉంటుంది. ఒడ్డు మీద లేవు మనం, ఒడ్డు మీద ఉంటే క్లియర్ చూపెడుతుంది కానీ ఇది చిక్కంలో వేద్దాం. ఫస్ట్ ఫస్ట్ షాటే రవ్వు తగిలింది. అమ్మ అలా తీద్దాం. మనకేం వీడియోగ్రాఫర్ ఎవరు లేరు, వచ్చిన పిల్లగాళ్ళు వాళ్ళు ఏరియా కాడ కూర్చున్నారు, మనం ఏరియా కాడ ఉన్నాం. హాజీ లగి లగి తగిలింది, ఇంకోటి తగిలింది. పాంప్లెట్ అయి ఉంటుంది ఇది. పాంప్లెట్ పాంప్లెట్ ఒక రవ్వ, ఇది ఒక పాంప్లెట్. పాంప్లెట్ లగ్గి హో పాంప్లెట్ ఒకటి తగిలింది. చూడండి గాలం చూడండి ఏడ దిగిందో, ఖచ్చితంగా నోట్లో దిగింది. మనం టైమింగ్ బట్టి కొట్టేస్తే మనకు ఖచ్చితంగా దిగిపోతాయి. మనమేమో నీళ్ళల్లో ఉన్నాం, చిక్కు నీళ్ళలో ఉంది, చేపలు ఉంటాయో పోతాయో.
తగిలింది పాంప్లెట్ అయి ఉంటుంది ఇది, పాంప్లెట్. అమ్మాయి ఆడికి పోయినాయి పాంప్లెట్లు వదులుతలేవు నన్ను. వీటికి నాకేం అనుబంధం వచ్చింది ఏం పాడు, ఏదో ఒకటి తగిలింది తగిలింది. ఈ పాంప్లెట్లే పాంప్లెట్లే వంకర టింకర తిరుగుతుందంటే పాంప్లెట్, చుక్క పాంప్లెట్, చుక్క పాంప్లెట్ పడ్డది, చుక్క పాంప్లెట్. ఈ పాంప్లెట్ల మంది ఎక్కడి నుండి వచ్చి వచ్చిందిరా నాయన. చుక్క పాంప్లెట్ పడ్డది, చుక్క పాంప్లెట్. ఏ చేపలైనా చిక్కనే పట్టని అలా పాంప్లెట్లే, ఈ పాంప్లెట్లే. దయ్యం చేపలు, వీటి పేరు దయ్యం చేపలు పెట్టింది నేనైతే. మీరేం చేపలు పెడతారో కామెంట్ చేయండి వీటి పేరు.
పాంప్లెట్ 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 దయ్యం పాంప్లెట్. అమ్మ చేపలకి నా భార్య మనం వచ్చిందేమో రవ్వుకి, ఎటు పోయినాయి మనకేం పడేదేమో ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఈ పులస బిళ్ళ వీడియో ఆఫ్ చేసిన ఇప్పుడు పడ్డది. ఇంతసేపు ఏమో వీడియో ఇప్పుడు బంద్ చేసిన ఈ పులస పడ్డది. అర కేజీ ఉంటుంది. ఈ చేపలు వీడియో ఆన్ చేస్తే పడతలే, సిగ్గుపడుతూనే ఏం పడి. మొత్తం పాంప్లెట్లు పడ్డాయి, ఒక రవ్వ పడ్డది, ఈ పులస పడ్డది. ఇయే ఈరోజు మనకు పడ్డ చేపలు, ఒక రవ్వు, ఒక పులస, ఈ పాంప్లెట్లు, ఒక చుక్క పాంప్లెట్లు. ఇవే మనకు పడ్డ చేపలు. ఈ చేపలు పట్టడానికి ఎంత దూరం వచ్చినా మంచి షికారు అవుతున్న టైంలో ఈ పాంప్లెట్ల మంద పాడు కానీ ఈ పాంప్లెట్లు ఆడొస్తానేమో తెలుతలేదు. కానీ ఈ పాంప్లెట్లు ఉన్న కాడ షికారు తొందరగా పాంప్లెట్లు పడుతున్నాయంటే అసలు ఇంటికి పోవటం ఎండకి కూర్చొని కూర్చొని వచ్చినా ఇంకేమైనా పడతామని చెప్పి పడలే. సరే, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలాసేపు ఎండలో కూర్చొని కూర్చొని పడితే ఇక అవి పడ్డాయి. ఫస్ట్ రాగానే ఫస్ట్ గోలీకే రవ్వు పడ్డది. మంచి షికారు అవుతుందిలే అనుకున్నా. తీరా చూస్తే దయ్యం చేపలు నన్ను వదులుతలేవు, అసలే వదులుతలేవు. ఈ దయ్యం చేపలకి నాకు ఏమనుబంధం ఉంది, ఎటు పోయినా డోరా లేచినా, సింగిల్ గాలం వేసినా, సింగ్ ఆడినా, ఏ ఎట్లా అదినా ఏ పడిసత్తనాయి. సరే, వాటికి సౌదాలు వచ్చినాయి అవి పడుతున్నాయి. కానీ సరే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం జబర్దస్త్ వీడియోతో.